To Poorni Talks. This is Purnima, Interlink Global Ambassador from India. InterLink Coach House onboarding గ్రూప్లో అప్డేట్ వచ్చిందండి నిన్న. ఏంటంటే అండి, అప్డేట్ వచ్చి 24న, నవంబర్ 24న 12th batch ambassadors results అనేవి అనౌన్స్ చేశారండి. అనౌన్స్మెంట్లో మీరు చూడొచ్చు. అలాగే గ్లోబల్ అంబాసిడర్ డాక్యుమెంట్ ఫామ్ ఇచ్చారు. అలాగే 13th బ్యాచ్కి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ ట్రైనింగ్ అనేది నిన్న స్టార్ట్ అయిందండి. దాని గురించి కూడా మెన్షన్ చేశారు. అలాగే coach house rules and regulations అన్నీ కూడా ఈ ఫామ్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ఆన్బోర్డింగ్ ట్రైనీ అంబాసిడర్ టాస్క్స్, మీరు 7 డేసు ట్రైనీ అంబాసిడర్గా మీరు చేయాల్సిన టాస్క్లన్నీ ఈ మెయిన్గా ఉన్న ఈ ఫామ్లో ఉంటాయండి. ఇందులో చెక్ చేయండి అందరూ. అలాగే మీకు ఇక నుంచి బ్యాచ్ 14th నుంచి అప్లికేషన్స్ అనేవి 24 గంటలు ఓపెన్లోనే ఉంటాయి. ప్రతి బ్యాచ్కి 500 అప్లికేషన్స్ తీసుకుంటాము, అది లిమిట్. వన్స్ ఒక బ్యాచ్లో 500 అప్లికేషన్స్ ఫిల్ అవగానే నెక్స్ట్ బ్యాచ్ అనేది 15th open అయిపోతుంది. మళ్ళీ 500 అప్లికేషన్స్ ఫిల్ అవగానే మళ్ళీ బ్యాచ్ 16th అనేది ఫిల్ అవుతుంది. ఇలా కంటిన్యూగా ఎవ్రీ 500 అప్లికేషన్స్ ఒక్కొక్క బ్యాచ్లో ఫిల్ అవుతూ ఉంటాయండి. మీరు ఇక్కడ చూసారంటే అంబాసిడర్ ఫామ్ కూడా మెన్షన్ చేశారండి. మీరు క్లిక్ చేస్తే అంబాసిడర్ ఫామ్ అప్లై ఫామ్కి వెళ్తారు. ఓకేనా అండి? అంటే ఇంక నుంచి అంబాసిడర్ ఫామ్ అనేది కంటిన్యూగా ఓపెన్లోనే ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి ఆ ఫామ్ని అప్లై చేయొచ్చు. అప్లై చేసిన తర్వాత మీరు అప్లై చేసే టైంకి ఆ బ్యాచ్ ఏ బ్యాచ్లో మీ అప్లికేషన్ లోడ్ అయ్యిందో ఆ బ్యాచ్లో మీరు వర్క్ చేయాల్సి వస్తుంది. ఎవరైతే 14th బ్యాచ్కి అప్లై చేశారో వాళ్ళందరూ డిసెంబర్ 1 నుంచి వర్క్ చేయాల్సి వస్తుంది. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఇలా అప్డేట్స్ అన్నీ మీకు త్వరగా రావాలంటే నా పూర్ణి టాక్స్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి.
Please like, share and subscribe.